ట్రెజరీలు మరియు అకౌంట్ శాఖ జిల్లా ఖజానాధికారి, కాకినాడ. నటన, వ్యాఖ్యానం, హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రం నుంచి కదంబ కార్యక్రమాలు నిర్వహించడం, హైదరాబాద్ టీవీలో వార్తలు చదవటం, వివిధ వేదిక మీద కార్యక్రమాలు ప్రసంగాలు చేయటం, ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి ఉదయ తరంగంలో ప్రసంగాలు చేయటం, కథాస్రవంతి యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఒక కథ వినిపించడం. ఇప్పటికీ వీరు 1596 కథలు పూర్తి చేశారు. వివిధ కవలల్లో కథలు చదివి వినిపించారు. ప్రముఖ కథా రచయిత శివప్రసాద్ గారి ఛానల్ కోసం వారి కథలు వీరు చదివి వినిపించారు. సుభాషితం మొబైల్ యాప్లో ఆర్ అనంత పద్మనాభ గారి ఆచార్య దేవోభవ, ఆంధ్రప్రదేశ్లోని అన్ని యూనివర్సిటీల్లో తెలుగు విభాగం ఆచార్యుల వివరాలు వీరు వినిపించారు. శ్రీ పప్పు భోగారావు గారు, విజయనగరం.
నేను ఒక లఘువునండి. ఇంతమంది గురువుల మధ్య, సత్కారాన్ని పొందుతున్న గురువుల మధ్య నాకు ఈ సన్మానం జరగడం అన్నది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. శ్రీమతి భారతి గారి స్మారకార్థం శ్రీ టిటి నాగేశ్వరరావు గారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం. శ్రీ నాగేశ్వరరావు గారు ఎప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో ఇంతే హుషారుగా ఉంటూ ఇలా ఈ కార్యక్రమాల్ని ముందు ముందు జరపాలని, ఎంతోమంది సాహితీవేత్తల్ని ఈ విధంగా సత్కరించి అందరికీ ఆనందాన్ని చేకూర్చాలని కోరుకుంటున్నాను. ఒక 15 రోజుల కిందట నాగేశ్వరరావు గారు మా ఇంటికి వచ్చారు విజయనగరం రావాలండి అని చెప్పి. విజయనగరంలో ఏం కావాలి, ఏం చూడాలంటే మేము ప్లాన్ చేసాం. అమ్మవారి గుడి, అవతల కుమిలి, రాజుగారి కోట, తర్వాత గురజాడ అప్పారావు గారి ఇల్లు, ఇవన్నీ చూద్దాం ప్లాన్ చేసాము. అప్పటికే నాగేశ్వరరావు కొంచెం నలతగా ఉన్నారు. సరే, రెండు మూడు చూపించేసి, అక్కడ ఒక సాహితీ సభ, గురజాడ అప్పారావు గారి సంస్మరణార్థం సాహితీ సభ జరుగుతూ ఉంటే ఆ సాహితీ సభలో కొంచెం కూర్చుని, అయ్యా ఇంక మీరు బయలుదేరండి, రెస్ట్ తీసుకోవాలని చెప్పి పంపించాం. 2 రోజుల తర్వాత నేను మాకు ఉండబట్టలేదు. నేను చరిత్ర కథలు రాసి జీవి శ్రీనివాస్ గారు రాత్రి 8:30కు ఫోన్ చేసి, అయ్యా ఎలా ఉన్నారు గురు, క్షేమంగా ఉన్నారంటే హాయిగా ఉన్నానండి అన్నారు. అప్పుడు అమ్మయ్య అనుకున్నాం మేము. నన్ను మళ్ళీ చెప్తున్నారు, నేను 2 రోజుల తర్వాత సెలైన్ ఎక్కించుకున్నానండి అని చెప్పి. ఇప్పుడు మంచి హుషారుగా నవ యువకుల్లా ఉన్నారు. ఇందాక మేడం మస్త